మెల్లగా మెల్లగా.
దగ్గర దగ్గర దగ్గర.
మెల్లగా. చూడు, ఒక గేమ్ ఆడతాము. దీన్ని టర్న్ చేయాలి. టర్న్ చేసి ఇట్లా నిలబడాలి. నిలబడితే గెలిచినట్టు, నిలబడకపోతే రెండు చెంప దెబ్బలు ఉంటాయి. రెండు చెంప దెబ్బలు ఉంటాయి.
ఒక్కటే అన్నా ఇందాక, ఒకటే అన్నా ఇందాక.
ఆశ దోశ అప్పడం వడ.
రెండు, సరేనా?
సరే,
ఫస్ట్ ఫస్ట్ నా దగ్గర నుంచి
ఇది వస్తుందా?
వేసి చూడు, వస్తుంది రా, తెలుస్తుంది.
అయిపోయింది నాకు కథం.
ఇదేంది,
పడవి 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 పడవి.
నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు. పడకపోతే కొట్టకు, మెల్లగా కొట్టు, మెల్లగా కొట్టు,
ఆశ దోశ అప్పడం వడ.
కొట్టమని చెప్పింది కదా, కొట్టు.
మెల్లగా.
దగ్గర రెండు ఒకటి.
ఒక్కొక్కటే ఒక్కొక్కటే, మెల్లగా, మెల్లగా, మెల్లగా.
నాకు ఏడుపు వస్తుందిరా.
అంత గట్టి కుడతామైంది.
అడిగింది చెప్పావు.
సరే, ఇప్పుడు నీకు ఉందిలే.
ఓ, ఇప్పుడు నా టర్న్ వస్తుందేమో.
ఆగలేకపోతున్నాను సార్. ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
ఒకసారి కొంచెం ముందుకు వస్తారా మేడం? కొంచెం ఇంకొకటి ఉంది, కొంచెం కొంచెం. Thank you. ఇప్పుడు నాది
నీకుంది నీకుంది నీకుంది.
కానీ కానీ చీట్ చీట్గా సరిగ్గా చెయ్యి.
వేసినా కదా.
వెయ్యి, త్వరగా చెయ్యి, చీకటి పడుతుంది.
దేవుడా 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 దేవుడా. మెల్లగా మెల్లగా.
ఇప్పుడు ఇప్పుడు
ఇంకొకటి ఇంకొకటి. ఫస్ట్ సరిగా తగలనట్టుంది.
తగిలింది, చెయ్యి నువ్వు. నువ్వే ఇప్పుడు నన్నే కొట్టింది.
నేనే కదా. Ready, one two three.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
ఇప్పుడు
చిన్న కొట్టు నువ్వు. వెయ్యి, ఇప్పుడు నీకుంది.
నేనా? ఎడా పడాలి పడాలి.
దగ్గర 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 దగ్గర.
మెల్లగానే కొట్టినా కదా నేను.
నువ్వు మనిషివా పశువా? అలా కొడతావంటే చచ్చిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
అమ్మా.
పడది.
నీ మీద కసి తీర్చుకునే అవకాశం పోయింది. ఇప్పుడు ఉంది, నేను వేస్తా ఈసారి ఖచ్చితంగా. ఫస్ట్ ఒక ట్రైల్.
ఏ లేదు, ట్రైల్ ఏం లేదు, సగం ఆటలో ఉన్నాం. కానీ ఇంకా ఇంకా నాలుగే ఛాన్సులు నీకు, నాలుగు నాకు నాలుగు, చీకటి పడిపోతుంది.
ఎవడ One two three. అబ్బో
దగ్గర
కొట్టు.
గేమ్ గేమే చేతులు.
అమ్మో అమ్మో, నువ్వు సాగు కొడుతుందయ్యా. ఇప్పుడు నీకుంది. నన్ను కొడతావా? నన్ను సాగు కొడతావా?
చిన్న గొడ్డు.
ఒకసారి ఉండు ఉండు, తగలేదు తగలేదు తగలేదు, టచ్ కూడా అవ్వలేదు. ఉండు సరే మెల్లగా.
ఒక్కటే గుడ్డు.
ఒకటి రెండు. లేదు లేదు, అంత లేదు, తగలేదు. ఫస్ట్ మీరే చూసినారు, తగలేదు అసలు. రెండోది సాగు కొడతావా?
ఇప్పుడు ఏమి నేనే నువ్వు వేయాల్సింది. ఆట ఆట ఆటలు ఆడు.
ఒకటి అయిపోయింది, రెండు అయిపోయినాయి, అయిపోయింది.
లేదు అయ్యి
మూడు అయిపోయింది.
బాటిల్ బాటిల్ కూడా అయిపోయాయి.
అమ్మో ఏమనింది?
ఇంకా రెండు ఛాన్సులు, ఇంకా రెండు వెయ్యి, రెండు ఉన్నాయి వెయ్యి, త్వరగా రెండు ఉన్నాయి.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. నేను కొంచెం ఆగకొడితే మళ్ళీ కానీ అంట, కానీ నిలబడు. ఇందాక మన చెవులు గుయ్యమని ఇటు చంప మీద కొడితే చెవులు గుయ్యాలి.
ఇప్పుడు
దగ్గరికి సరే తగలేదు. అయినా అయినా
ఇప్పుడు నేను వేసాను కదా కొట్టడానికి లాస్ట్ రెండు ఉన్నాయి కానీ వెయ్యి లాస్ట్ వెయ్యి రెండు ఉన్నాయి కానీ ఇంకా ఇది
అయిపోయింది. దేవుడా దేవుడా పడేటట్లు చూడయ్యా స్వామి. ఎప్పుడు వచ్చేది మళ్ళీ
లాస్ట్ ఇది లాస్ట్ ఫైనల్.
కొట్టాలని ఫిక్స్ అయిపోయినట్టుంది బాగా.
నాదే నాదే నాదే.
నీ అడుగుతావు. కొడతావా? ఒకటి ఉండు, రెండు. అమ్మయ్యా, నేను సాటిస్ఫాక్షన్ అయింది అసలు.